ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీ మహాలక్ష్మి నమః. శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టం లేనివి చాలా ఉన్నాయి. ఎవరైతే ఇష్టం లేని పనులు చేస్తారో అక్కడి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని చెప్పేసి భావించాలి. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, మంచం పైన కూర్చొని భోజనం చేయటం ఇష్టం లేదు ఆమెకి. ఏ ఇంట్లో అయితే ఎవరైతే మంచం మీద కూర్చొని భోజనం చేస్తారో సాయంత్రానికల్లా వెళ్ళొస్తాను రా అబ్బాయిని ఆమె వెళ్ళిపోతుంది. ఉదయాన్నే ఇల్లు వాకిలి శుభ్రం చేయకపోవటం, పొద్దున్నే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. అంతేగాని పాచి నోటితోనే కాఫీ తాగటం, ఇల్లు ఊడ్చకుండానే టిఫిన్లు చేయటం లక్ష్మీదేవికి నచ్చదు. అలాగే లేచింది మొదలు భర్తని పిల్లల్ని తిట్టడం, అరవటం, విసుక్కోవటం. ఇంటి ఇల్లాలు కనుక ఈ విధంగా ప్రవర్తిస్తే లక్ష్మీదేవికి నచ్చదు. వస్తానమ్మాయి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. సాయం సమయాన సంధ్యదీపం ఉంచకపోవటం. సంధ్యాదీపం అంటే లైట్లు వేసి ఉంచండి. 6 కాగానే ఇంట్లో అన్ని లైట్లు వెలిగేట్టుగా చూసుకోండి. సరిగా పక్వము చెందని ఆహారాన్ని తినటం. బాగా పండని కాయలు తీసుకొచ్చి కోసి వాటినే తిందామనుకుంటే కుదరదు, లక్ష్మీదేవికి నచ్చదు. ఆహారాన్ని తీసుకోకముందు, తీసుకున్న తర్వాత నోటిని శుభ్రపరచుకోకుండా ఉండటం. అన్నం తిన్న తర్వాత ముఖం కడుక్కోకుండాను, ఆహారం తీసుకోబోయే ముందు కాళ్ళు చేతులు కడుక్కోకుండాను ఉంటే లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు, వెంటనే వెళ్ళిపోతుంది, టాటా బై బై అని. ఉదయాన్నే లేచి ముఖం కడుక్కోకుండా భర్తకు కనపడటం వల్ల అనారోగ్యం, ధనహీనత కలుగుతాయంటోంది శాస్త్రం. ఇది ప్రతి ఒక్క ఇల్లాలు గ్రహించాలి. అంటే భర్త కన్నా ముందే ఆమె నిద్ర నుంచి లేచి దంతధావనం చేసుకొని ముఖం కడుక్కొని చక్కగా బొట్టు పెట్టుకొని భర్తకు కనిపించాలి. తడి బట్టలతో భోజనాన్ని చేయటం, తదేనాడు దొండకాయ తినటం, తమలపాకుల కన్నా ముందు ఒక్కలు నమలటం, ఇవన్నీ కూడాను దరిద్రాన్ని తెస్తాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటారు కదూ. ధనాన్ని ఉత్తరం వైపున్న గదిలో జాగ్రత్త చేయటం ద్వారా కుబేరుని ప్రీతిని పొందగలరు. అందుకే మీ ఇంట్లో బీరువా ఉత్తరం వైపు ఉంటే మంచిది అన్నారు శాస్త్రంలో. మరి దీన్ని పాటించి అందరూ ధనవంతులై machiraju bhakti channel ద్వారా అందిస్తూ ఉన్న ఈ అపురూప అంశాలను ఆచరించి తరిస్తారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.